హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బ్లౌజ్ను చాలా సింపుల్గా ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. నేనైతే ఈరోజు మీకు ప్లెయిన్ బ్లౌజులు అయితే కట్ చేసి చూపిస్తానండి. నాకైతే ఇవి మొత్తం సిక్స్ బ్లౌజెస్ అయితే ఒక్కళ్ళవే వచ్చినాయండి ప్లెయిన్ బ్లౌజులు. ఆల్రెడీ నేను ఒక బ్లౌజ్ కట్ చేసుకుని దాని ప్రకారం నాలుగు మూడు బ్లౌజులు అయితే కట్ చేసేసాను. ఇప్పుడు మీకోసమని ఈ రెండు బ్లౌజులు అయితే కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా సింపుల్గా అయితే బ్లౌజ్ అయితే కట్ చేసి చేయండి. ఈ విధంగా మనకి ఫోల్డింగ్లోనే ఇది టూ బై టూ ముక్క కదా, ఆల్రెడీ మనకి ఇది ఫోల్డింగ్లోనే ఉంటుంది కాబట్టి ఆ ఫోల్డింగ్ ప్రకారమే ఇలా పెట్టేసుకోవాలి. ఫోల్డింగ్ ప్రకారమే పెట్టేసుకున్న తర్వాత మన వైపు అనేది మడతలు ఉండాలి, మనకు ఆపోజిట్లో ఓపెన్ సైడ్ ఉండాలి. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకుందాము. మన వైపు మడత ఉండాలి, మనకు ఆపోజిట్లో ఓపెన్ సైడ్ అనేది ఉండాలి. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత మీకు మెజర్మెంట్స్ ఇచ్చారనుకోండి, మెజర్మెంట్స్ ప్రకారం కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. లేదా మనకి ఆది బ్లౌజ్ వచ్చినా సరే ఆది బ్లౌజ్ తీసుకుని ఆది బ్లౌజ్ తిరగవేసి అయితే పెట్టేసుకోవాలండి. ఖర్చుల వైపు పెట్టేసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా అన్నీ కూడా మెజర్ చేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా పెట్టేసుకోండి. ముందుగా ఇట్లా కరెక్ట్గా మొత్తం కూడా బ్లౌజ్ అంతా కరెక్ట్గా పెట్టేసుకోవాలి నెక్ దగ్గర. ఒకవేళ మీకు తెలియపోయినట్లయితే ముందుగా చెస్ట్ని మార్కింగ్ చేసుకోవడానికి ఇలా పెట్టేసేసుకుని చెస్ట్ ఎంత ఉందో చూసుకోండి ఇలా. అలాగే కింద నడుము ఎంత ఉందో చూసుకోవాలి. ఆ తర్వాత పొడవు చూసుకోవాలి. మనమైతే మనకి ఇప్పుడు మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి ఈ మెజర్మెంట్స్తో అయితే మనకి ఇప్పుడు పని లేదు. మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి మనం ఇప్పుడు ఆ ఆది బ్లౌజ్తోనే అయితే మార్కింగ్ చేసుకుందాం. ఆది బ్లౌజ్ని తిరగవేసి అయితే కంపల్సరీగా ఆది బ్లౌజ్ని ఎప్పుడు కూడా తిరగవేసి పెట్టుకోండి. ఆది బ్లౌజ్ అయినా సరే, డ్రెస్ అయినా సరే, ఏదైనా సరే, ఏదైనా ఖర్చులతో కలిపి మనం మార్కింగ్ చేసుకోవాలి కాబట్టి తిరగవేసి పెట్టుకోండి. దానికి కుట్ల కొరకు ముందుగా మనం ఇలా పెట్టేసుకున్నాం కదా, కింద కుట్లు వేయాలి కాబట్టి నడుం బెల్ట్ వేస్తాం కదా, నడుం బెల్ట్ వేయడానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసేసుకుందాము. అలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మన దగ్గర ఉన్న ఆది బ్లౌజును కరెక్ట్గా పెట్టేసేసుకుందామండి. ఇలా ఇలా కరెక్ట్గా పెట్టేసేసుకుందాము.
నెక్ మార్కింగ్ చేసేటప్పుడు మాత్రం కంపల్సరీగా ఒక పావించ్ అనేది నెక్ ఎప్పుడు కూడా పైకే మార్కింగ్ చేయాలి. చూడండి, కరెక్ట్గా నెక్ ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత నెక్ మార్కింగ్ ఎప్పుడు కూడా ఒక పావించ్ అయితే మనం పైకే మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ వేస్తాం కాబట్టి స్టిచ్చింగ్ వేసేటప్పటికి వాళ్ళకి కావలసినంత నెక్ చక్కగా సరిపోతుంది. అలా సరిపోతావాలంటే మనం కంపల్సరీగా ఒక పావించి నెక్ అనేది పైకే మార్కింగ్ చేసుకోవాలి. వీళ్ళైతే నెక్లు అయితే ఎక్కువ డీప్లు వేయరండి, నార్మల్గా వేస్తారు. అందుకని అసలు మనం ఎక్కువ కూడా మడ ఎక్కువ కూడా మార్కింగ్ చేసుకోకూడదు. చూడండి, ఇలా పెట్టేసుకుని హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకుని షోల్డర్ దగ్గర చక్కగా సరి చేసేసుకుందాము. అలా సరి చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆర్మ్ హోల్కి మార్కింగ్ చేసుకుందాం. చంకదింపు అనేది మార్కింగ్ చేసుకుందాము. చంకదింపు మార్కింగ్ చేసుకుని కిందకైతే డ్రా చేసేసుకుందాం. అలా డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ ఈ విధంగా పెట్టేసేసుకుని ఇప్పుడు మైనస్ మనం షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసుకుందాము. ఇలా షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసుకునేటప్పుడు కంపల్సరీగా మనం షోల్డర్ దగ్గర కుట్టు వేస్తాము, అలాగే ఆర్మ్ హోల్ దగ్గర కుట్టు వేస్తాం కదా, ఆ కుట్టుకు కూడా మార్కింగ్ చేసుకోవాలి, పైన షోల్డర్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి పైనుంచి కింద వరకు నెక్కకి ఎంత ఉందో అంతే కరెక్ట్గా అయితే మెజర్ చేసుకోవాలి. రౌండ్ చక్కగా వచ్చేస్తుంది చూడండి. ఇలా మార్కింగ్ చేసుకుని ఇప్పుడు బ్లౌజ్ అనేది తీసేసేద్దాం. ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ మార్కింగ్ చేసుకోవడానికి మనం ఒక స్కేల్ తీసుకుని స్కేల్తో డ్రా చేసేసుకుందాం. మీ దగ్గర స్కేల్ లేకపోయినా సరే సింపుల్గా మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న డాట్స్ లాగా పెట్టుకుని ఆ డాట్స్ ప్రకారం మనం మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవచ్చు. లేదా మన దగ్గర స్కేల్ ఉందనుకోండి, అందుబాటులో స్కేల్ ఉందనుకోండి, స్కేల్ ఉంటుంది కానీ మనకు అందుబాటులో అన్నీ ఉండాలి కదా. మనం కూర్చున్నాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తుకొస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి, అన్నీ దగ్గర పెట్టుకోలేం కదా. ఒకవేళ దగ్గర ఉన్నట్లయితే స్కేల్ ఈ విధంగా మనం మార్కింగ్ చేసేసుకుందాం. ఒక్కొక్కసారి కూర్చున్న తర్వాత స్కేల్ పెట్టుకోలేదు అని మనకి గుర్తొస్తుంది. అలాంటప్పుడు చాలా సింపుల్గా కూడా చిన్న చిన్న డాట్స్ లాగా పెట్టేసుకుని ఆ డాట్స్ ప్రకారం మనం డ్రా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆర్మ్ హోల్ చూడండి, స్కేల్తో చూపిస్తున్నాను. షోల్డరు ఫైవ్ అండ్ హాఫ్ వచ్చేసింది.
ఆమ్ హోల్ వచ్చేసి సిక్స్. సేమ్ మనకి ఆదికి ఏ బ్లౌజ్ అయితే ఇచ్చారో దానికి ఎంత అయితే ఉందో మనం అంతే మార్కింగ్ చేసుకుందాం. దీనికైతే ఆమ్ హోల్ సిక్స్ ఉంది, మనం సిక్స్కి మార్కింగ్ చేసుకుందాము. అలాగే ఆమ్ హోల్ కూడా రౌండ్ చేసేద్దాం. ఇలా ఆమ్ హోల్ రౌండ్ చేసేసాము, అలా నెక్ గీసేసాము, షోల్డర్ మార్కింగ్ చేసేసాము, కింద ఖర్చు కొరకు కూడా మనం మార్కింగ్ చేసుకుందాం. ఇంకా ఫైనల్గా మనం ఇప్పుడు కట్ చేయటం అనమాట. ఇకనే ఈ మార్కింగ్ ప్రకారం అయితే మనం ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇవి రెండు బ్లౌజులు అండి, రెండు బ్లౌజులు కూడా మనం ఒకేసారి అయితే కట్ చేసేసుకుందాము. ఈ మార్కింగ్ ప్రకారం మనం కట్ చేసుకున్నట్లయితే మనకి చాలా సింపుల్గా అయితే వచ్చేస్తుంది. మనకు ఆదికిచ్చిన బ్లౌజ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మనం మార్కింగ్ చేసామన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే మార్కింగ్ ప్లస్ కటింగ్ కూడా అయిపోయింది కదా. ఓకే చూడండి, మీకు బ్యాక్ పార్ట్ చూపిస్తున్నాను. నెక్ అనేది ఎంత రౌండ్గా వచ్చిందో చూడండి. మనం ఏ ఆర్మ్ హోల్ స్కేల్ కూడా ఉపయోగించుకోకుండానే నెక్ డ్రా చేసాం కదా, మనకిచ్చిన ఆది బ్లౌజ్ ప్రకారమే మనం డ్రా చేసాము. చూడండి ఎంత నెక్ నెక్ అనేది ఎంత రౌండ్గా వచ్చిందో. ఈ విధంగా రెండు బ్లౌజులు అయితే బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. బ్యాక్ పార్ట్ కట్ చేయగానే మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయకుండా మనం ముందుగా హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి ఈ విధంగా హోల్డ్ చేయాలి క్లాత్ను. ఫస్ట్ రెండు మడతల మీద వేసాం కదా, ఇప్పుడు ఈ విధంగా నాలుగు మడతల మీద వేయాలన్నమాట. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు రెండు మడతల మీద ఉంది క్లాత్. ఇప్పుడు ఇది ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేస్తున్నాం కాబట్టి హ్యాండ్స్ వచ్చేసి నాలుగు మడతల మీద అనేది వేయాలండి. ఇలా నాలుగు మడతల మీద వేసిన తర్వాత ముందుగా కింద కుట్ల కొరకు, అంటే కింద కుట్టటం ఎడ్జెస్ కుడతాం కదా, ఆ కుట్టు కొరకు ఒక హాఫ్ ఇంచి. అలాగే దీనికి హెమ్మింగ్ చేస్తున్నాం అనమాట. మనం ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్ చేయాలి. కొంతమంది అయితే పైపింగ్ వేసుకుంటారు, కొంతమంది అయితే పైపింగ్ వేసుకోరు. అయితే దీనికి నేను హెమ్మింగే చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా మనం ఒక వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట హెమ్మింగ్కి. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఆదికిచ్చిన ఆది బ్లౌజ్ తీసుకుని ఆ హ్యాండ్ అయితే ఎంతైతే ఉందో అంటే ఖర్చుతో కలిపి పైన మనం షోల్డర్ పైన కుట్టు వేస్తాం కదా హ్యాండ్ దగ్గర, ఆ ఖర్చుతో కలిపి ఎంతైతే ఉందో అంతా మార్కింగ్ చేసేసుకోవాలి. కింద ఖర్చు కొరకు, పైన ఖర్చు కొరకు, అలాగే హెమ్మింగ్ పట్టీ కొరకు మొత్తంగా మార్కింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకిచ్చిన ఆది బ్లౌజ్ ఎంతైతే ఆర్మ్ హోల్ ఉందో అంతా మార్కింగ్ చేసుకుందాము. అలా మార్కింగ్ చేసుకుని ఈ విధంగా హ్యాండ్ అయితే డ్రా చేసుకుందాం. చూడండి, ఇలా హ్యాండ్ డ్రా చేసుకున్న తర్వాత పై భాగం అయిపోయింది కాబట్టి ఇప్పుడు హ్యాండ్ కింద లూజు చూసుకోవాలి. హ్యాండ్ కింద లూజు ఇలా పెట్టేసేసుకుని ఫస్ట్ కుట్టు అంటే మనకి టైట్ కుట్టు ఎక్కడి వరకు ఉందో ఆ టైట్ కుట్టు వరకు ఒక డ్రా ఒక మార్కింగ్ చేసుకుందాం. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఖర్చు ఖర్చు వరకు ఎంత ఉందో అంతా మార్కింగ్ చేసుకుందాం. చూడండి, హ్యాండ్ ఈ విధంగా అయితే వచ్చేసింది కదా. ఈ మార్కింగ్ ప్రకారం అయితే మనం ఇప్పుడు కట్ చేసుకుందాం. చాలా వివరంగా మొత్తము కూడా మీకు చూపిస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూసినట్లయితే మనకి బ్లౌజ్ కటింగ్ అనేది చాలా సింపుల్గా ఎలా కట్ చేసుకోవచ్చో మీకు మొత్తము కూడా వివరిస్తాను. ఫ్రంట్ పార్టు, బ్యాక్ పార్టు, అలాగే హ్యాండ్స్ కూడా. హ్యాండ్స్ మీకు ఒకవేళ ఆది ప్రకారం తీసుకోవడం రాకపోతే మీరు హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర తీసుకోండి. చిన్న సైజు బ్లౌజులు అయితే మూడు తీసుకోండి. ఆ విధంగా తీసుకున్నట్లయితే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. కొంచెం బాగా లావుగా ఉన్న వాళ్ళకైతే నాలుగు కూడా తీసుకోవచ్చు. మనకిచ్చిన ఆది బ్లౌజు సైజుని బట్టి అనేది మనం హ్యాండ్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా చాలా సింపుల్గా అయితే ఈజీ మెథడ్లో అయితే మీకు చూపిస్తాను చూడండి. మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకున్నాం కదా, హ్యాండ్ కట్ చేసుకున్న వైపు మనకు వచ్చేసి ఈ విధంగా కొసలాగా వస్తుంది అనమాట. ఎడ్జెస్ ఉంటాయి. ఆ ఎడ్జెస్ వైపు మాత్రమే మీరు బ్యాక్ పార్ట్ను ఈ విధంగా క్రాస్గా పెట్టేసేయాలన్నమాట. ఈ విధంగా క్రాస్గా పెట్టుకున్నట్లయితే మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ అంటారు దీన్ని. ఈ బ్లౌజ్ క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఈ విధంగా బ్యాక్ పార్ట్ క్రాస్గా వేసుకోవాలి.
ఓన్లీ మనకి ఫ్రంట్ పార్ట్లోనే క్రాస్ అనేది వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా వేసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ చక్కగా రెండు అంగుళాలు ఉండేటట్లుగా ఈ విధంగా హోల్డ్ చేసి పెట్టేసుకుందాం. ఆ విధంగా హోల్డ్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో మనం అదే విధంగా మొత్తం డ్రా చేసుకోవాలి. కాకపోతే ఇక్కడ మనం సైడ్ జాయింట్ చేస్తాం కదా, ఆ సైడ్ జాయింట్ చేసే వైపు ఒక అంగుళం అయితే ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఆ ఎక్స్ట్రా మార్కింగ్ ఎందుకంటే మనం ఫ్రంట్ బాక్స్లో ఫ్రంట్ పార్ట్లో ఉక్సులు కాజాల బెల్ట్లు వేసే చోట గ్యాప్ రాకుండా ఉండడానికి అనమాట. అంటే మనం ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మెయిన్ డాట్ అనేది వేస్తాం కదా, మెయిన్ డాట్ వచ్చేసి ఒక్కొక్కరికి రెండు అంగుళాలు రెండు అంగుళాలన్నర వేస్తాం. అలా వేసినప్పుడు ఏమవుతుందంటే క్లాత్ తక్కువైపోతుంది. అలా క్లాత్ తక్కువైపోయి ఉక్సులు కాజాల బెల్ట్లు దగ్గర మనకి హ్యాండ్ పట్టేంత గ్యాప్ వస్తుంది. అలా గ్యాప్ రాకుండా ఉండాలి అంటే మనం సైడ్ జాయింట్ చేసే వైపున వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకున్నట్లు అయితే చక్కగా అనేది మనకి వస్తుందండి. ఉక్సులు కాజాల బెల్ట్ వైపు అంటే ఉక్సులు ఫ్రంట్ భాగంలో గ్యాప్ అనేది రాకుండా చాలా మంచిగా వస్తుంది. అలాగే మనం ఉక్సులు కాజాల బెల్ట్ బెల్ట్లు కుట్టుకోవాలి కాబట్టి ఫ్రంట్ పార్ట్లో కూడా ఒక పావించి ఒక పావించి అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. చూడండి, అలా పావించి ఎక్స్ట్రా తీసుకోవాలి. మొత్తము కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మొత్తము కూడా మార్కింగ్ చేసేసుకోవాలి. అలా చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ మార్కింగ్ ఎప్పుడు కూడా అండి మనం ఉక్సుల్ బెల్ట్ వైపున మాత్రమే నెక్ మాత్రమే తీసుకోవాలండి. కాజాల్ బెల్ట్ వైపు నెక్ అనేది తీసుకోకూడదు. కాజాల్ వైపు బెల్ట్ నెక్ కనుక మనం మార్కింగ్ తీసుకున్నట్లయితే అది నెక్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది, షోల్డర్ జారే ప్రాబ్లం ఉంటుంది. అలా కాకుండా ఉక్సులు బెల్ట్ వైపు నెక్ మాత్రమే తీసుకుని మార్కింగ్ చేయాలి. చూడండి, ఇలా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఉక్సుల వైపు తీసుకోండి మీరు. చూడండి, ఇలా ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీయాలి. ఫ్రంట్ పార్ట్లో మాత్రమే మనం లోతు తీయాలి, బ్యాక్ పార్ట్లో లోతు తీయాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో లోతు కూడా మార్కింగ్ చేసుకుని ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారం మొత్తము కూడా మనం కట్ చేసుకుందాం.
ఒక హాఫ్ ఇంచి కంపల్సరీగా మనం పంజాబ్ డ్రెస్సెస్ కుట్టినా, ఫ్రాకులు కుట్టినా, బ్లౌజెస్ కుట్టినా, ఆఖరికి జెంట్స్ వేసుకునే షర్ట్స్ కుట్టినా సరే, మనం ఏది స్టిచ్చింగ్ చేసినా సరే ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది కంపల్సరీగా తీయాల్సిందే. ఈ మార్కింగ్ ప్రకారం అయితే మనం ఇప్పుడు బ్లౌజ్ అయితే ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ కట్ చేసేసుకుందామండి. చాలా సింపుల్గా అయితే బ్లౌజ్ కటింగ్ చేసేసుకోవచ్చు, స్టిచ్చింగ్ కూడా చేసేసుకోవచ్చు అండి. మన ఇంట్లో మన బ్లౌజులు మనమే స్టిచ్చింగ్ చేసుకుంటే అదొక హ్యాపీగా ఉంటుంది కదా. ఒకసారి ఈ కటింగ్ మీరు ఫాలో అవ్వండి. చాలా సింపుల్గా అయితే మీకు క్రాస్ కటింగ్ చాలా బాగా అలవాటు అయిపోతుంది. చూడండి, ఈ విధంగా నేనైతే రెండు బ్లౌజులు అయితే మీకు కట్ చేసి చూపించాను. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది, అలాగే హ్యాండ్స్ కూడా అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో వేయడానికి నడుముకి బెల్ట్ అనేది ఎక్కడ తీసుకోవాలి ఎక్కడ తీసుకోవాలి అంటే ఆల్రెడీ మనకి ఎడ్జెస్ పీస్ అనేది కంపల్సరీగా వస్తుంది. చూడండి, ఇక్కడ ఈ ఎడ్జెస్ పీసులు రెండు కూడా మనకి నడుముకు బెల్ట్ వేయడానికి ఉపయోగిస్తాము. అలాగే కొంచెం ఎక్కువ ఉన్నట్లయితే క్లాత్ ఫ్రంట్ పార్ట్లో ఉక్సులు బెల్ట్కి కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా ఇది నడుం బెల్ట్, దాని పక్కనే ఇంకా మనకి క్లాత్ మిగులుతుంది కాబట్టి ఆ క్లాత్ వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్కి మనం మనకిచ్చిన ఆది బ్లౌజ్కి ఎంత అయితే ఉందో దానిపైన దానికన్నా ఒక అంగుళము ఒక అంగుళంన్నర ఎక్స్ట్రానే తీసుకోండి. ఒక్కొక్కసారి మనకి క్లాత్ అనేది తగ్గుతుంది. అలా తక్కువ కాకుండా ఉండాలి అంటే మనం ఒక్కొక్కసారి ఒక one inch one half inch ఎక్కువ తీసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. దీని పక్కనే మనకి ఇంకొక షేప్ బెల్ట్లు కూడా తీసేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ రెండు అంటే నాలుగు షేప్ బెల్ట్లు అయితే వచ్చేస్తాయి. లోన ఒక మందపాటి క్లాత్ వేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ సూపర్గా ఉంటుంది. అసలు బ్లౌజ్ అనేది కొంచెం మందపాటి క్లాత్ వేసినట్లయితే ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుందండి ప్లెయిన్ బ్లౌజులకి. ఈ విధంగా మనకి వచ్చేసినాయి కదా, క్రాస్ నడుం బెల్ట్ వచ్చేసింది, షేప్ బెల్ట్ వచ్చేసింది. ఇక ఇది మనకి రావాల్సింది ఏంటి అంటే మెడపట్టీలు. మెడపట్టీలు ఇక్కడ తీసుకోవాలి. క్రాస్ పీసులు మాత్రమే మనకి మెడకు వేసే పీసులు అనేది క్రాస్గా అనేది కట్ చేయాలండి. క్రాస్గా అనేది కట్ చేసుకున్నట్లయితే మనకి మెడ పీస్ అనేది చాలా నీట్గా అయితే వస్తుంది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు. అలాగే ఉక్సుల బెల్ట్కి ఆల్రెడీ మనకి అడ్జస్ట్ పీస్లో ఉంటుంది కాబట్టి దాన్ని కొంచెం ఉక్సుల బెల్ట్కి వేయాలి. లేదా మనకి ఒక సైడ్ అనేది అడ్జస్ట్ పీస్ చిన్నగా మిగులుతుందండి, ఆ పీసెస్ ఉక్స్ బెల్ట్కి వేసుకుంటే సరిపోతుంది. అలాగే కాజాల్ బెల్ట్ వచ్చేసి నెక్ కట్ చేస్తాం కదా, ఆ నెక్ కట్ చేసే పీస్ వచ్చేసి మనం కాజాల్ బెల్ట్కి అనేది అడ్జస్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా అయితే నేను సిక్స్ బ్లౌజెస్ అయితే కట్ చేసేసాను. మీకైతే రెండు బ్లౌజులు అయితే చూపించానండి. చూడండి, ఇదైతే బ్యాక్ పార్టు, ఫ్రంట్ పార్టు.
అలాగే హ్యాండ్స్, దానికి కావలసిన పీసులన్నీ కూడా మనం కట్ చేసేసుకున్నాం. ఒక పీస్ కూడా వేస్ట్ కాకుండా ఉండ ఉంటుందండి బ్లౌజ్కి వచ్చేసేసి. అందుకని మనం క్లాత్లు అనేది బ్లౌజ్ స్టిచ్చింగ్ అయ్యేంత వరకు కూడా క్లాత్లు అనేది పడేయకుండా, కట్ చేసాం కదా అయిపోయినాయి అని చెప్పేసేసి పక్కకు తీసేయకూడదండి. బ్లౌజ్ మొత్తం పూర్తి అయిపోయేంత వరకు కూడా ఆ పీసులు అనేది, ఆ బ్లౌజుకి సంబంధించిన పీస్ పీస్ అనేది అక్కడే ఉండాలి, దాంట్లోనే ఉండాలి. ఈ విధంగా అయితే ప్లెయిన్ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చూపించేసాను కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. టైలరింగ్ సంబంధించిన ప్రతి ఒక్కటి మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేసినట్టయితే కొంచెం నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది కదా. ఇంకా టైలరింగ్ సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా పెడతాను. Thank you, thank you for watching అండి. Thank you so much.